Roshan Kanakala హీరోగా కలర్ ఫోటో ఫేమ్ సందీప్ రాజ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం మోగ్లీ రెండు వేల ఇరవై ఐదు. ఇందులో సాక్షి సాగర్ మడోల్కర్ హీరోయిన్గా నటిస్తుండగా డైరెక్టర్ కమ్ యాక్టర్ బండి సరోజ్ కుమార్ కీలక పాత్ర పోషించనున్నారు. చాలా కాలంగా షూటింగ్ జరుపుకున్న ఈ సినిమా విడుదల తేదీని ఇటీవలే ఫిక్స్ చేశారు. డిసెంబర్ పన్నెండున ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు ప్రకటించారు. ప్రమోషన్స్లో భాగంగా తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ఈ మూవీ టీజర్ను లాంచ్ చేశారు. ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్లో సాగే ప్రేమ కథగా మోగ్లీ సినిమా రూపొందనున్నట్లు టీజర్ని బట్టి తెలుస్తోంది. పోలీస్ అవ్వాలని కలలు కనే రాముడు లాంటి ఓ యువకుడు సీత లాంటి అమ్మాయిని ప్రేమిస్తాడు. వారి మధ్యలో రావణుడి లాంటి ఓ పోలీస్ ఆఫీసర్ ఎంట్రీ ఇచ్చిన తరువాత ఏం జరిగిందనేది ఈ సినిమా కథనాంశం. ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళ్ళే యువకుడిగా Roshan Kanakala ఆకట్టుకున్నాడు. అలానే పవర్ఫుల్ విలన్ పాత్రలో బండి సరోజ్ కుమార్ తనదైన డైలాగ్ డెలివరీతో అలరించారు. సాక్షి సాగర్ తన అమాయకపు చూపులతో అందరినీ ఆకట్టుకుంది. హీరో ఫ్రెండ్ రోల్లో హర్ష చెముడు కనిపించనున్నారు. మోగ్లీ రెండు వేల ఇరవై ఐదు సినిమాని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మించనున్నారు. కాలభైరవ సంగీతం సమకూర్చగా రామమారుతి సినిమాటోగ్రఫీ నిర్వహించనున్నారు. అలానే పీకే ఎడిటర్గా కిరణ్ మామిడి ఆర్ట్ డైరెక్టర్గా వర్క్ చేయనున్నారు ఈ సినిమాకి.